చెన్నై నుంగంబాకంలోని కాందార్ నగర్ మెయిన్ రోడ్డుకు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం పేరు పెట్టనున్నట్టు సీఎం స్టాలిన్ ప్రకటించారు. ఇక నుంచి ఆ రహదారిని ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం రోడ్డుగా వ్యవహరించనున్నట్టు తెలిపారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టారు. తన పాటతో కోట్లాది శ్రోతల హృదయాల్లో నిలిచిపోయిన అమృత గానం శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం స్వరం. ఆ స్వరం, ఆ నిలువెత్తు తేజోరూపం మన మధ్య భౌతికంగా లేకపోయినా ఆ స్మృతుల జాడల్లో మద్రాసు నగరంలో ఒక చిరునామాగా, చెదరని జ్ఞాపకంగా నిలిచిపోనుంది. ఆ మధుర గాయకుడికి మర్చిపోలేని అరుదైన గౌరవాన్ని ఇచ్చింది తమిళనాడు ప్రభుత్వం.
వేనవేల కోకిల స్వరాలు జతచేసి, కోయిలమ్మ కూజితాలను తనలో కలిపేసి, స్వరం ఒక వరమై వేణువులో లీనమై, సంగీతం ధన్యమై, పాట పరవశించి, పల్లవి కైమోడ్పుగా మారి, చరణాలు కరచరణాలతో కరచాలనం చేసి భువిని చేరిన అమృతగానం విశ్వమంతా వ్యాపించి దశాబ్దాల పాటు వీణుల విందు చేసిన శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం దివికేగిన ఈ భువిపై సంగీతం ఉన్నంత వరకు, స్వరం ఉన్నంత వరకు, పాటకు ప్రాణం ఉన్నంత వరకు గాలిలో వ్యాపించి, మేఘాల్లో తడిసి, విశ్వమంతా పరుచుకుని ఆ స్వరం వినిపిస్తూనే ఉంటుంది మన హృదయాల్లో శాశ్వతమై. ఆ గొంతులో మాధుర్యాన్ని చూసి అమృతం కూడా కాసింత ఈర్ష్యపడుతుంది. తనకు తానుగా పాటలోకి ప్రవేశించి పాటను చిరంజీవిని చేస్తుంది. ఆ గళం బాలు సొంతం. ఎందరికో గాత్రదానం చేశారు, ఎందరికో స్ఫూర్తి ప్రదాతగా నిలిచారు. ఇక సెలవంటూ భౌతికంగా నిష్క్రమించారు. ప్రపంచమంతా ప్రేమగా పిలుచుకునే బాలు, మీ పాట సప్తస్వరాల్లో వినిపిస్తూనే ఉంటుంది.
ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం రోడ్డుగా ఒక అరుదైన గౌరవాన్ని ఇచ్చిన తమిళనాడు ప్రభుత్వానికి, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారికి సంగీత స్వర ప్రపంచం తరపున, ప్రపంచమంతా విస్తరించిన బాలు అభిమానుల తరపున, మ్యాన్ రోబో తరపున ధన్యవాదాలు. Stay tune Manrobo.